వరకు ఆదర్శవంతులైన గౌరవ పెద్దలు డాక్టర్ జగన్మోహన్ రావు గారికి, గౌరవ ఎంపీపీ సోదరి
రాములమా వెనక్కి జరగ.
చైర్మన్ గారు
గద్ద మీద నడది.
మహేష్
ఇది ఆడ పెట్టు, పెట్టి నువ్వు లేవు. పెట్టు ఆడ. జరుగు, నువ్వు జరుగు.
వెంకటేష్ వెంకటేష్ ఉన్నావా?
జరుగు నువ్వు. గంట మీద పెట్టు.
వెంకటేష్ రా.
మోతలు
కంగ్రాచులేషన్స్, శుభాకాంక్షలు.
అయిపోయింది ఇక. మళ్ళీ ఇలా రా.
వెంకటేష్ మంచిగా
నమస్కారాలు. ఈరోజు మన మోతె గ్రామంలో గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం చేయడం జరుగుతున్నది. సకల పనులు ఏదున్నా గ్రామ పంచాయతీలో తీరుతాయి కాబట్టి అంతకుముందు గ్రామ పంచాయతీ ఓల్డ్గా ఉండే MGNREGS ద్వారా 20 లక్షల రూపాయలు మన గ్రామ పంచాయతీ కేటాయించడం జరిగింది. అదేవిధంగా దీన్ని కంప్లీట్ చేసి ఈరోజు కంప్లీట్ అయింది. అదేవిధంగా ఈరోజు మన గౌరవనీయులు ఎవరైతే మన ప్రారంభోత్సవానికి వచ్చారో ఆ ఇద్దరిని మేము కోరేది ఒకటి ఏంటంటే, సార్ గ్రామంలో అన్నీ ఉన్నాయి, ఒక మహిళా సంఘ భవనం లేదు. దయచేసి ఒక మహిళా సంఘ భవనానికి సహకరించింది. ఒక 5 లక్షల రూపాయలు కేటాయించి ఈ గ్రామ పంచాయతీ పైన కూడా వేసుకోవచ్చట. ఏ గారిని డి గారిని అడిగినాం, ఎందుకంటే 53 సంఘాలు ఉన్నాయి సార్. దాని గురించి మీరు దయచేసి మీ ఇద్దరు సహకరించాలని కోరుతున్నాం సార్. Thank you sir.
చాలా సంతోషంగా ఉంది. Thank you.
Rama జన్మభూమి రాముని గుడి ఆ రోజు ఇదే రోజు ఓపెనింగ్ చేస్తున్నారు. మన గ్రామ పంచాయతీ కూడా ఇదే రోజు ఓపెనింగ్ అవుతున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు ఓపెన్ చేసుకుంటున్నందుకు గ్రామస్తులకు, పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇవాళ ఈ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ ఏదైతే కార్యక్రమం నిర్వహింపజేయడం జరుగుతుందో దాన్ని ఆదర్శంగా, రాముల వారిని ఆదర్శంగా తీసుకొని పాలనలో ముందుకు పోవాలనే ఒక భావనతోని ఈ గ్రామ పంచాయతీ భవనాన్ని కూడా ఈరోజే మనం ఆరంభం చేసుకుంటున్నాం. అంటే వాస్తవంగా పాలకులు ఎవరైనా కానీ అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగేటువంటి ఒక ప్రక్రియ అని చెప్పంటారు. మోతే గ్రామంతో నాకున్నటువంటి ఒక పరిచయం, అనుబంధం అంటే ఒక విధంగా చెప్పాలంటే నేను మోతే ఊరు, నేనే మా ఇల్లు ఏదైతే ఉందో జగిత్యాల పట్టణాన్ని పేర్కొన్నప్పటికీ యావర్ రోడ్డుకి ఈవలు ఉన్నటువంటి ఒక ప్రాంతం అంతా మోతే రెవెన్యూ పరిధిలోనే వస్తుంది. యావర్ రోడ్డుకి ఈవలు ఉన్న ప్రాంతం అంతా మోతే రెవెన్యూ పరిధిలోనే వస్తుంది. కాబట్టి నేను విధంగా మీ ఊరు అని చెప్పంటున్నాను. వాస్తవంగా నేను 83లో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు 4 దశాబ్దాల క్రితం, 40 సంవత్సరాల క్రితం, అప్పుడు పెద్ద లక్ష్మీనారాయణరావు గారు సర్పంచ్ ఉండే. మరి ఊరు ఆరంభంలో ఉన్నటువంటి ఒక వాగు ఉర్ర ఏదైతే ఉన్నదో ఆ వంతెన లేకుండా అంటే మనం ఇట్లా దిగి ఎక్కాల్సి వస్తుండే, మొత్తం అంత లోతుండే. అది మీ పిల్లలు మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ ఎందుకంటే పెద్ద అవసరం గెరక అని చెప్పి అంటున్నాను. నేను 83లో మొదటిసారి శాసనసభ్యుడిగా ఎంపికైన సందర్భంగా ఆ వంతెన నిర్మాణం చేయడం జరిగింది. అప్పటికే చెప్పంటున్నాను ఈ మోతే గ్రామంతో నాకు ఉన్నటువంటి ఒక పరిచయం, అనుబంధం అని చెప్పండి. సరే, తదుపరి ఎట్లెట్లా అవకాశం వచ్చిందో అట్లా అభివృద్ధికి తోడ్పడటం ప్రజాప్రతినిధుల యొక్క బాధ్యత, అది ఎవరైనా కానివ్వండి చెప్పండి.
2004-9 మధ్య కాలంలో నాకు అవకాశం కలిసి వచ్చింది. ఇలా మోతే జగిత్యాల ఏదైతుందో ఒక పట్టణంగా భావిస్తామో, జగిత్యాల పట్టణంలో ఉండే ఒక సౌకర్యాలన్నీ కూడా మోతే గ్రామం పరిధిలో కల్పించాలని ఒక భావనతోని బహుశా అప్పుడు ఎవరు ఊహించుండరు ఇక్కడ సబ్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పాను. నేను అప్పుడు ఆ శ్మశాన వాటిక పక్కన ఏదైతే కొంత ప్రభుత్వ స్థలం ఉంటే దాన్ని తీసి ఇక్కడ 33/11 kV substation ఏర్పాటు చేసుకోవడం జరిగింది. It 2007-8 అనుకుంటా, 2007-8 ప్రాంతం లోపల ఏదైతుందో మోతేలో 33/11 kV substation ఏర్పాటు చేసుకున్నాం. మోతే రహదారి నిర్మాణం చెప్పండి, నేను డబుల్ రోడ్ నిర్మాణం చేసుకున్నాం. ఇవాళ బైపాస్ రోడ్ ఏదైతుందో వాస్తవంగా ఇవాళ కొత్త దేశం పోయిన వాళ్ళు వస్తే, దుబాయ్ అటు పోయిన వాళ్ళు వస్తే ఈ మోతే కానీ, వెల్దుర్తి కానీ, నర్సింగాపూర్ కానీ, బంజర్పల్లి కానీ ఈ గ్రామాలు అసలు ఊరు ఎక్కడుందని తెలియనంత స్థాయిలో ఏదైతుందో మనం వీళ్ళు బైపాస్ రోడ్డు ఏర్పాటు చేసుకోవడం చెప్పండి. అవకాశం వచ్చింది, నాకు చేయడానికి అవకాశం వచ్చింది. ఏ ప్రజాప్రతినిధే కానీ ఆయనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోవడం అనేది ప్రధానమని చెప్పంటున్నాను. నాకు వచ్చిన అవకాశాన్ని నా ప్రాంత అభివృద్ధి కొరకు వినియోగించాలని ఒక భావనతో ఏదైతుందో ఇలా మోతే కానీ, వెల్దుర్తే కానీ, నర్సింగాపురే కానీ, బంజర్పల్లి కానీ ఈ గ్రామాలన్నింటికి సౌకర్యం అనుకూర్చాలని ఒక భావనతో నాడు ఏదైతుందో అసలు భూసేకరణ అనే సమస్య ఉత్పన్నం కాకుండా ఉన్న కెనాల్పై కాలువపై మన రోడ్లను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. సాధారణంగా నూతన రోడ్లు ఏర్పాటు చేయాలని చెప్పండి, భూసేకరణ అనేది మనకు సమస్య అవుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్, దాంతో నిర్మాణం జాప్యం అవుతుంది. ఆ భూసేకరణ సమస్య అంటూ లేకుండా మనకు ఉన్నటువంటి ఒక ఎస్ఆర్ఎస్పి ప్రధాన కాలువలతో ఏదైతుందో మన ఈ రోడ్లను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పండి. తదుపరి ఇదే బైపాస్ రోడ్డుకు జాఫర్ కట్ట మిషన్కి రోడ్ లింక్ ఏర్పాటు చేసుకోవడమే కానీ, జాప్తాపూర్కు రోడ్ లింక్ ఏర్పాటు చేసుకోవడమే కానీ, అన్ని విధాలు కూడా చెప్పంటూ నేను ఎందుకంటున్నా అభివృద్ధి అనేది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఒకప్పుడు ఏదైతుందో స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా సమాజంలో నిరుపేద వర్గాలు ఎవరే కానీ చెప్పంటూ నేను ఇండ్లు లేనటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదు అన్నట్టు ఒక భావనతోని గృహ నిర్మాణ కార్యక్రమాన్ని నిర్మాణం తలపెట్టింది అటు స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉండగా చెప్పంటున్నాను. ఆడ భూసేకరణ చేసి నిర్మాణం చేసిండ్రు. మన మోతేకి సంబంధించిన ఎస్సీ కాలనీ ఏదైతున్నదో ఇప్పుడు పెద్ద లక్ష్మీనారాయణ గారు సర్పంచ్ ఉండలే, వారు ఏదైతుందో ఈ ఎస్సీ కాలనీ నిర్మాణానికి కావాల్సిన ఒక స్థలం ప్రభుత్వ పరంగా అందుబాటులో లేకుంటే ప్రైవేట్ స్థలాన్ని సేకరించి వాళ్ళు ఎస్సీ కాలనీ రూపొందించిన ఆనాడు చెప్పంటున్నాను. మీకు అందరూ తెలుసని చెప్పంటున్నాను. వీళ్ళ గ్రామం ఆరంభంలో బీసీ కాలనీ కూడా ఏర్పాటు చేశారు, బీసీ కాలనీ కూడా ఏర్పాటు చేశారని చెప్పండి. వచ్చి నేను కూడా మోతెల్లో నిర్మాణం చేసిన ప్రభుత్వ పరంగా నిరుపేద వర్గాలు దళితులే కానీ బలహీన వర్గాలు కానీ ఇండ్ల నిర్మాణ కార్యక్రమాన్ని ఉనగూర్చింది. మరి నేను ఇదే పెద్ద స్థాయిలో.
తదుపరి ప్రభుత్వాలు వస్తున్నాయి. తదుపరి వచ్చిన ప్రభుత్వం కూడా ఏదైతే ఇల్లు లేని వాళ్ళు ఎవరు నిర్మాణం చేసుకున్నా కానీ అందరికీ శాచురేషన్ ప్రాతిపదికన ఇళ్ళ నిర్మాణం తోడ్పడుతుంది, జరుగుతుందని చెప్పి పేర్కొంది. కొంత మేరకు అప్పుడు నిర్మాణం చేసి 4-9 మధ్య కాలంలో. తదుపరి 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, నూతనంగా రాష్ట్రం ఏర్పాటు తదుపరి ఏదైతుందో వాస్తవంగా 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేయాలని తలంచిన కానీ ఏదైతుందో కొంత ఆర్థిక వనరులు సమస్య కావచ్చు, కారణం ఏదైనా కానీ దాన్ని 3 లక్షల రూపాయలతో నిర్మాణం చేయాలని చెప్పని ప్రభుత్వం ఆలోచించి కొంతమేర ముందుకు పోయే ప్రయత్నం చేసింది. ఇవాళ 3 లక్షలతో నిర్మాణం తలపెట్టే నిర్మాణ కార్యక్రమం ఇవాళ 5 లక్షల రూపాయలతో చెప్పంటే 5 లక్షల రూపాయలతో చెప్పంటున్నాను. గ్రామంలో ఇల్లు లేనటువంటి ఒక నిరుపేద వర్గాలు ఎవరే కానీ అని చెప్పంటున్నా. మీరు వారి గ్రామ సభలో ఎంపిక చేయండి, మీకే బాధ్యత అని చెప్పంటున్నాను. మన ప్రజాపాలన మీరు అభ్యర్థుల నుండి దరఖాస్తు స్వీకరించి నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఏదైతున్నదో ఎన్నికలు కొన్ని వాగ్దానాలు చేసింది. గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు తోడు అవి కొనసాగిస్తూ ఏదైతుందో మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాలు అమలు చేయాలని తలంచిందని చెప్పి ఉదాహరణకు 2016 రూపాయలతో పెన్షన్ అమలు చేస్తుంది. వీళ్ళు పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా ఈ 2016 ఏదైతుందో దీన్ని మరింత పెంపు చేయాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పని 4,000 రూపాయలు కల్పింప చేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనని చెప్పి. కొన్ని సందర్భాలలో ఏ పెన్షన్ లబ్ధి పొందే అవకాశం లేనటువంటి ఆడబిడ్డలు కూడా ఉంటారని చెప్పి అంటున్నాను. వాళ్ళు మన వికలాంగుల పెన్షనే కానీ, లేక వృద్ధులే కానీ, వితంతులే కానీ, ఒంటరి మహిళలే కానీ, బీడీ కార్మికులే కానీ, ఏ పెన్షన్ రానటువంటి వారికి కూడా 2500 రూపాయలు పెన్షన్ కల్పించాలనే ఆలోచనతో కూడా మరి కార్యక్రమం రూపొందించారని చెప్పండి. ఇవన్నీ కూడా మన అభ్యర్థులు విజ్ఞప్తులు స్వీకరించడం జరిగింది. వీళ్ళ 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ కార్యక్రమం అని చెప్పి అంటున్నాను. నిరుపేద వర్గాలకు ఏదైతుందో విద్యుత్ భారం కాకూడదు అనే ఒక భావనతోని వాళ్ళు ఎవరే కానీ 200 యూనిట్ల వరకు ఏదైతుందో విద్యుత్ వినియోగించుకునే వారికి ఉచితంగా విద్యుత్ సంకల్పించాలని చెప్పని ఒక ఆలోచన కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పి. వీళ్ళ సిలిండర్ ప్రతి ఆడబిడ్డకు గృహిణికి ఏదైతుందో అత్యవసరం ఏదైతుందో మన వంట చెరుకు ఆ గ్యాస్ సిలిండర్ చెప్పంటున్నా, అది కల్పించాలని చెప్పి భావించిందని చెప్పి అంటున్నా. ఇట్లా ఇవన్నీ ఏదైతుందో గత ప్రభుత్వం అమలు చేసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలకు తోడు గత ప్రభుత్వం కొన్ని కార్యక్రమాలు అమలు చేసి తలపెట్టింది, అవి కొనసాగిస్తామని చెప్పండి. ఇవాళ రైతు బంధు ఉంది, ఇవాళ రైతాంగానికి ఏదైతే పెట్టుబడి సమకూర్తాలని చెప్పని గత ప్రభుత్వము ప్రతి ఎకరాకు 5,000 రూపాయలు కల్పించాలని చెప్పి సంకల్పించిందని చెప్పండి. దానివల్ల రైతు భరోసా కార్యక్రమం పేరిట ఏదైతుందో ఈ ప్రభుత్వం కొనసాగించే ప్రయత్నం చేస్తారు. అవి ఏవే కానీ చెప్పండి. ఇప్పుడు ఉదాహరణ గంగపుత్రులు ఉన్నారే, గంగపుత్రులకు ఏదైతుందో ఆరంభంలో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతున్నదో వీళ్ళ గ్రామాల్లో ఉండేటువంటి సహకార వ్యవస్థ వీళ్ళు మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ఏదైతున్నదో ఆ గ్రామంలో ఉండక చెరువు కుంటపై వారికి ఆధిపత్యం ఉండే విధంగా మా అమ్మాయి సర్పంచ్ గారు ఉన్నారు. ఈ చెరువు కుంటలో వీరికి అధికారం లేదు. ఈ చెరువు కుంటలో ఎవరికి అధికారము? గ్రామంలో ఉండే ఒక మత్స్య పారిశ్రామిక సహకార సంఘాన్ని మాత్రమే అధికారం అని చెప్పి అంటున్నాను. అమ్మాయి వేలం పెడదామని పెట్టే అధికారం లేకుంటే ఏదైతుందో ఆ ఉమ్మడి రాష్ట్రంలో కార్యక్రమం రూపొందించిందని చెప్పండి. తదుపరి తెలంగాణ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళు చేపల పంపిణీ కార్యక్రమం చేపట్టింది. వాళ్ళు చేపలు వృద్ధి చేసుకునేది ఏదైతుందో వాళ్ళు ఆర్థికంగా బలోపేతం కావాలని చెప్పని ఈ చేపల పెంపకంలో ఏదైతుందో కొంత మధ్య దళారీ వ్యవస్థ, వాళ్ళు చేపలు ఆశించిన మేరకు లభ్యత వస్తుందా లేదనేది కొంత అనుమానం వ్యక్తమైంది. కాబట్టి మీరు చెరువు విస్తీర్ణతను పరిగణలోకి తీసుకొని చేపల పంపిణీకి బదులు, నారు పంపిణీ బదులు ఏదైతుందో మీకు ఎంత పెట్టుబడి అవసరం ఉంటే అంత పెట్టుబడి నగదు రూపేణా సమకూర్చాలని చెప్పని వీళ్ళ కొత్త ప్రభుత్వం సంకల్పిస్తుందని చెప్పండి. వీళ్ళ గంగపుత్రులకు ఏదైతుందో మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులకు రేపు మీకు ఏదైతే మే జూన్ లోగా మీకు వర్షాకాలం ఆరంభంలోగా ఏదైతుందో మీ చెరువు విస్తీర్ణతను పరిగణలోకి తీసుకొని అందులో ఎంత చేప నార అవసరం పడితే ఆ చేప నారకు అవసరం పడేటువంటి ఒక నగదు రూపేణా ఏదైతుందో మీకు రాయితీ సమకూర్చ జరుగుతుందని చెప్పని కూడా నేను మనవి చేస్తానని చెప్పాను. చెరువు మరమ్మతు ప్రధానం. మన మూత చెరువు ఏదైతే అనుకోకుండా ఈ అధిక వర్షాలతో 2 సార్లు కొట్టుకుపోయింది. కొన్ని ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని ఏదైతే కొంత తాత్కాలిక మరమ్మతు చేయించగలిగారు. కానీ దానికి శాశ్వత మరమ్మతు కావాలి, శాశ్వత పునర్నిర్మాణం కావాలి. ఆ చెరువు గట్ట శాశ్వతంగా నిర్మాణం చేయగలిగినప్పుడు మాత్రమే ఏదైతుందో భవిష్యత్తులో మన మత్స్య కార్మికులకి కానీ రైతాంగానికి కానీ ఏదైతుందో మనకి శాశ్వతంగా ఏదైతుందో ప్రయోజనం కలుగుతుంది. నాకు తెలిసి అది 2,88,00,000 అంచనాలు ఇవాళ ప్రభుత్వంలో అవి ఉన్నాయని చెప్పి అంటున్నారు. వాళ్ళు మోతే ఈ చెరువు అంటే పూర్తి స్థాయిలో దానికి కావాల్సిన నిర్మాణం చేపట్టడానికి కావాల్సిన నిధులు 2,88,00,000 ఏదైతుందో మీకు ఈ వేసవిలో కాబట్టి మంజూరు చేయించారు ఒక బాధ్యత నేను తీసుకుంటాను. అంటే వాస్తవంగా శాసనసభ్యులు వారి సహకారం ఉంటుంది, కానీ వీళ్ళందరూ ఏమనుకుంటారంటే ప్రభుత్వం అధికారం ఉన్నది కాబట్టి కొంత ప్రభుత్వ జోక్యం ఎక్కువ ఉంటుందని చెప్పి అనుకుంటారు. ఉన్నా ఏది ఉన్నా కానీ నేను తప్పకుండా నా వంతు బాధ్యత కూడా స్వీకరిస్తానని చెప్పి అంటున్నా. ఆ చెరువు మరమ్మతు కావాల్సిన ఒక 2,88,00,000 రూపాయలు నేను ఆర్థిక సహకారం తెప్పించడం జరుగుతుందని చెప్పండి. అంటే మా ముజ్రా సోదరులు ఏదైతున్నదో వాళ్ళ సంఘ భవనం మధ్యలో ఆగిపోయిందని చెప్పాను. అదే ముజ్రా సోదరులు, ఆ ముజ్రా సోదరులకు కావాల్సిన సంఘ భవనం పూర్తి చేయడానికి కావాల్సిన నిధులు మనం వారు ఒక 5 లక్షల రూపాయల వరకు సమకూరుస్తామని చెప్పాను. ముజ్రా సోదరులకు సంబంధించిన ఒక సంఘ భవనాన్ని నిర్మాణం కావాల్సిన ఒక నిధులు కూడా సమకూర్చడం జరుగుతుందని చెప్పాను. మరి మంత్రులు శేఖర్ రెడ్డి గారు ఏదైతుందో మహిళా సంఘ భవనం గురించి చెప్పింది. సరే, 5 లక్షల రూపాయలు పెద్ద సమస్య కాదు, మంజూరీ తప్పకుండా మంజూరు చేయడం జరుగుతుంది. కానీ నా ఆలోచన కూడా చెప్తున్నాను నేను, ఇది దీని మీద కట్టిందంటే ఒక 2 గుంటల జాగా మీరు చూడండి, నేను 10 లక్షల రూపాయలు మంజూరు ఇప్పిస్తానని చెప్పండి. ఇప్పుడు గ్రామ పంచాయతీ మీద నిర్మాణం చేసుకుంటే మళ్ళీ పొత్తుల సంవత్సరం అవుతుంది.
నా ఆలోచన చెప్తున్నా నేను. సరే కాదు, ఈ స్థలం ఇక్కడ దొరుకుతే అక్కడ బాగా పిరమైంది, గుంటకు 5 లక్షలు 10 లక్షలు ఏడ కొనుక్కొస్తాం, ఎట్లయితే అట్లే గిట్లే కట్టుకుంటాం చెప్పడం మీ ఇష్టం, అది కూడా చెప్పండి. అది మీరు స్థలం అనేది మీ సేకరణ అని చెప్పంటున్నాను నేను. ముందే చెప్తున్నాను, కాదు అంటే 5 లక్షలు ఉన్నాయి భవన నిర్మాణానికి అవసరం, 5 లక్షలు ఉన్నాయని చెప్పి అంటున్నాను. కాదు అంటే మేము సొంతంగా కట్టుకుంటాం, మహిళా సంఘాలు ఆడబిడ్డలు ఉన్నాయి కదా. అరే చెప్తున్నాను ఈ 10 లక్షలతో కొను అంటలే నేను, మీరు కొనుక్కోదలుచుకుంటే మీ సొంతం ఉండాలి భవనం అని చెప్పంటే నేను చెప్తున్నాను. ఆ భవనం ఈ పుత్ర సంవత్సరం పనికి రాదు, మాది మాకుంటే మంచికుంటుందని చెప్పి అనుకున్నట్టయితే మా మహిళా సంఘాలు ఇక్కడ ఎన్ని సంఘాలు ఉన్నాయో మీరు ఏ విధంగా సమకూర్చుకుంటారో ఒక 2 గుంటల స్థలాన్ని సేకరించుకున్నట్టయితే నేను 10 లక్షలు ఇప్పిస్తాను దానికని చెప్పండి. ఏదైనా అభివృద్ధి అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ, ఒక్క దినంతో ముగిసేది కాదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్నది ఉమ్మడి రాష్ట్రం కంటే మెరుగైనటువంటి ఒక పాలన, మెరుగైన రీతిలో అభివృద్ధి పొందుతామని చెప్పని మన భావన. ప్రభుత్వాలు రూపొందించే ఒక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలు అనేది ప్రధానంగా గ్రామ పంచాయతీ వ్యవస్థపై ఉంటుందని చెప్పండి. ఇలా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కార్యక్రమాలు రూపొందిస్తాయి, దానికి అనుగుణంగా నిధులు సమకూరుస్తారు. కానీ అమలు చేసే బాధ్యత మాత్రం ఏదైతుందో స్థానిక సంస్థలపై ఉంటుందని చెప్పండి. స్థానిక సంస్థలు పెద్ద బాధ్యత అని చెప్పంటున్నారు. సర్పంచ్ గారు ఉన్నారే, వాళ్ళ వారం రోజుల వాళ్ళ సమయం పాలన కాలం ముగిసిపోతుంది. మన పాలన కాలం ముగుస్తుంది అని చెప్పని నిధులు విడుదలలో కొంత జాప్యం అవుతుందని చెప్పని భావిస్తే ఇది ఇట్లే నిలిచిపోతుంది. సరే ఎట్లయినా మంచి నేను కట్టేది కడతా, తర్వాత నిధులు రాకుండా ఎక్కడ పోతాయని చెప్పని ధైర్యంతో ఏదైతుందో సర్పంచ్ గారు భవన నిర్మాణాన్ని చేపట్టినందుకు నేను సర్పంచ్ గారు హృదయపూర్వకంగా అభినందిస్తాను చెప్పాను. ప్రభుత్వ నిధుల విడుదల కొంత ఏదైతుందో ఆశించిన మేరకు అనుకున్న సమయంలో రాకపోవచ్చు, అంత మాత్రాన నిధులు అనేది ఏదైతుందో రావు అని చెప్పి భావించకండి చెప్పంటున్నా. అటు కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఒకసారి నిధుల ప్రక్రియ అనేది మనకు మంజూరు చేయడం జరిగితే తప్పకుండా నిధులు ఒక దినం కాకుండా ఒక దినం వస్తాయి. ఇప్పుడు మీకు రావాల్సినటువంటి ఒక బకాయిలు, పెండింగ్ బకాయిలు ఏదైతుందో మీకు తప్పకుండా ఏదైతుందో మార్చి బడ్జెట్లోగా మీ పైసా పైసా పెండింగ్ బకాయిలు ఇచ్చి స్థానిక సంస్థలు మరింత బలోపేతం చేయడానికి, మరింత బలోపేతం, ఎందుకంటే స్థానిక సంస్థలు బలోపేతంగా ఉంటేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. ఇలా గ్రామాలే ఈ దేశానికి పట్టుకోమని చెప్పి అంటున్నాను. ఆ గ్రామాల అభివృద్ధి పాటు కూడా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ బాధ్యత అని చెప్పంటే ప్రతి ప్రభుత్వం యొక్క బాధ్యత. ఇవాళ ఈ గ్రామానికి సంబంధించి ఇలా మిత్రులు స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కానీ, మన సోదరి జిల్లా పరిషత్ అధ్యక్షురాలు వసంత గారు కానీ, మా లక్ష్మి ఆడబిడ్డ ఆమె భర్త రాజన్న సర్పంచ్, ఎందుకంటే నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడు సర్పంచ్ ఉన్నాను. పాపం అందరూ అనుకుంటారు లీడర్లు కాగానే బాగా సంపాదిస్తారని చెప్పి అనుకుంటారా. పాపం రాజన్న అయితే నాకు తెలుసాబా నువ్వు ఎట్లా గడుపుతున్నావు ఏందో నాకు తెలియదు, కానీ రాజన్న అయితే ఎన్ని కష్టాలు పడ్డాడో నాకు తెలుసాబా అని చెప్పి అంటున్నాను. స్థానిక సోదరులు ప్రజాప్రతినిధుల యొక్క ఆర్థిక సమస్యలు దూరపని కనబడే నాయన ఇంట్లో తెలిస్తే సమస్యలు ఎట్లుంటాయని చెప్పంటాడు. ఏది ఎట్లున్నా సమన్వయంతో కలిసిపోయాడు మా బాధ్యత భావిస్తామని చెప్పంటున్నా. రాజకీయంగా మా భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ
ప్రథమ పౌరురాలు, కార్యక్రమ సభాధ్యక్షురాలు సోదరి స్వప్న రాజేశ్వరరెడ్డి గారికి, గౌరవ పెద్దలు,
చెప్పని మనం చేస్తూ మన వాస్తవంగా లక్ష్మణ్ కుమార్ గారు మన ప్రభుత్వ విప్ వారు ఏదైతుందో ధర్మపురి శాసనసభ్యులు వారు ఇందులో పాల్గొనవలసి ఉంటుంది, వారు వస్తామని చెప్పి ఆమె కూడా ఫోన్ చేసిండ్రు. కానీ ఏమైందమ్మంటే వాళ్ళు ఈ రాముల వారి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో కొంత వారు అంటే అక్కడ ఒత్తిడి పెరగడంతో ఏదైతుందో జాప్యం అయితే చెప్పారు. నేను మన ఎందుకంటే మన గ్రామంలో కూడా అందరూ ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో వాళ్ళ అన్నదాన కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఎక్కువసేపు వేచి ఉంచడం సమంజసం కాదు అని చెప్పని నేను వారిని మేమే చేసుకుంటాం అన్న, మీరు దయచేసి అని చెప్పని వారికి అనుమతి తీసుకొని ఇక్కడికి వచ్చినాం. భవిష్యత్తులో గ్రామానికి సంబంధించిన అభివృద్ధికి ఏ కార్యక్రమాలు ఉన్నా కానీ లక్ష్మణ్ కుమార్ గారి యొక్క సహకారం, ఎందుకంటే ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే మన జిల్లాలో ఇవాళ మంత్రి లేడే, ఆయన మంత్రి హోదాతో లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు. గ్రామానికి సంబంధించిన ఒక అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమంలో ఏ సమస్య ఉన్నా కానీ నేను లక్ష్మణ్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాటి పరిష్కారానికి తోడ్పడతా అని చెప్పని మనవి చేస్తూ నేను ఇవాళ మిత్రులు జగన్మోహన్ రావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు విదేశాల్లో ఉంటారు. వారి వాళ్ళ సమయానికి ఇక్కడికి వచ్చినందుకు గ్రామ అభివృద్ధిలో కూడా వారి యొక్క సహకారం విశేషిస్తున్నది. వారి తండ్రి గారి కాలం కలిగి నేను చూస్తే లక్ష్మీనారాయణ గారిని కూడా కలిసి పనిచేసింది. లక్ష్మీనారాయణ గారు సర్పంచ్ ఉన్నప్పటికీ కూడా కలిసి పనిచేసిన గ్రామంలో చెప్పండి. నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మనం అందరం భావించే ఒక పవిత్రమైన దినం నాడు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇది అభివృద్ధి కార్యక్రమంలో ఒక భాగంగా అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది అనేది అనుభవజ్ఞులైన పెద్దలు ఇప్పటి వరకు కూడా వివరించడం జరిగింది. వాస్తవం ఎప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది. గత 10 ఏళ్ళు కూడా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు అనే విధంగా రాష్ట్రం పరిపాలన సాగింది. దాంట్లో భాగంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. వారు చెప్పినట్టు కొన్ని పెద్ద రోడ్ల మంత్రి అవడం మన అదృష్టం. ఇక్కడ కొన్ని పెద్ద రోడ్లు వచ్చినాయి. తర్వాత కవితమ్మ గారి సహకారంతో కావచ్చు, ఒకసారి గెలిచాక దురదృష్టమైన ప్రజాప్రతినిధులు అవడం అంటే పోయిన టర్మ్లో ఉన్నోళ్ళు, ఓ ఏడాది ఎలక్షన్లు, అటెనక ఓ ఏడాదిన్నర కరోనా, ఇక మిగిలిన దాంట్లో ఇంత జాఫర్ కట్ట మిషన్ రోడ్ అని చెప్పి అప్పుడు ఇదో చెరువు, మొత్తానికైతే ఈ ప్రాంతానికి కూడా కొంతవరకు నిధులు తీసుకురావడం జరిగింది. ఇక ఇండ్ల విషయంలో కూడా గౌరవ పెద్దలు చెప్పినట్టు గతంలో ఇందిరమ్మ గారి కాలంలో ఇల్లు కడతా ఉంటే అప్పుడు స్థల సేకరణ చేసేవారు. నాకు కూడా బాగా జ్ఞాపకం ఉంది. 1975లో నేను 13 ఏళ్ళ పిల్లగాన్ని.
అప్పుడు ఇక్కడ సమితి ప్రెసిడెంట్ నేరెళ్ల జనార్దన్ రావు గారు ఉండ్రి, బట్టాన్ శ్రీరామ్మూర్తి గారు అని చెప్పి ఇండ్ల మంత్రి ఉండ్రి, బట్టాన్ శ్రీరామ్మూర్తి గారు. అప్పుడు చొక్కారావు గారు వ్యవసాయ శాఖ మంత్రి, ట్రాన్స్పోర్ట్ మంత్రి ఉన్నప్పుడు ఎండోమెంట్ కూడా ఉండ్రి. అంతర్గామలో ఇట్లనే ఎస్సీ కాలనీ భూమి పూజ కార్యక్రమానికి వాళ్ళందరూ వచ్చారు. నేను కూడా 12-13 ఏళ్ళ పిల్లగాని, దగ్గర బంధువు, మా అమ్మకి మేనమామ కాబట్టి మంత్రి వచ్చారు. సో ఆనాడు కూడా చూడడం జరిగింది. అప్పుడు ఇంత హడావిడి ఉండేది కాదు, అప్పుడు కూడా మంత్రులు అంటే కనబడేటోళ్ళు కాదు. బట్టా శ్రీరామూర్తి గారని ఇండ్ల మంత్రి, ఎట్లయితే బొత్స సత్యనారాయణ గారిని ఇండ్ల మంత్రిని గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు తీసుకొచ్చి నూకపల్లి దగ్గర భూమి పూజ చేయించారో అట్లా కార్యక్రమాలు జరిగినాయి. ఇంతకుముందు కూడా ఇక్కడ కొన్ని గుర్తు చేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి గారు బీద వాళ్ళు కూడా ఆత్మగౌరవంతో బతకాలి, మంచి గర్వంగా ఉండాలి, ఇండ్లల్లా చిన్న ఇండ్లు గతంలో లాగా సరిపోవు. అంతకుముందు కూడా ఇందిరమ్మ ఇండ్లు అప్పుడు నేను అంతర్గాం రెండో ఉంటుండే, గూనిళ్ళైనా కానీ 7,000 రూపాయలు ఇస్తుంది. అప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చేస్తే కొన్ని రకాల ఇండ్లు ఆగినాయి. అట్లనే మళ్ళీ ఇండ్లు ఇవ్వాలి అనే ఆలోచన ఒక
గ్రామ పంచాయతీ భవనం 20 లక్షలతోటి ఎన్ఆర్జీఎస్ నిధులతోటి తీసుకొచ్చుకున్నామనంటే మరి ఇది ఇక్కడ ఉండే శిథిలావస్థలో ఉండే చాలా ఇబ్బందికరంగా ఉందనంటే ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు జగిత్యాల నియోజకవర్గంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ గ్రామ పంచాయతీ అవసరం ఉన్నా కూడా వెంటనే ప్రతిపాదనలు పంపాలనగానే వెంటనే కూడా మన గ్రామ పంచాయతీకి కూడా ప్రతిపాదనలు పంపి దాన్ని పూర్తిగా కూడా నిర్మించే విధంగా తోడ్పడినటువంటి మరి గౌరవ శాసనసభ్యులు సంజయ్ అన్న గారు. అంతేకాకుండా ఈనాడు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ముఖ్యంగా గ్రామ పంచాయతీ భవనంలో ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ గారికి ఒక బాధ్యత ఉండాలనంటే మరి జిల్లాలో కలెక్టరేట్ ఏ విధంగా ఉంటుందో, ఒక సచివాలయం ఏ విధంగా ఉంటుందో, రాష్ట్రంలో ఈనాడు గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం ఉంటేనే మరి ప్రభుత్వాలు అమలు చేసిన సంక్షేమ ఫలాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మరి పాలన సమర్థవంతంగా ఏ విధంగా నిర్వహించాలి, సమర్థవంతంగా ఏ విధంగా దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి గౌరవ మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆలోచించి ఆనాడు ఈ గ్రామ పంచాయతీ భవనాలు, అదేవిధంగా కొన్ని చిన్న చిన్న గ్రామాలను కూడా, అదేవిధంగా తండాలను కూడా గ్రామ పంచాయతీలు చేసిన ఘనత వారికే దక్కుతుంది. మరి అంతటితోటే వదిలేయకుండా నెల నెల కూడా నిధులు విడుదల చేస్తూ మరి గ్రామ పంచాయతీ భవనం ఉండడం, సర్పంచ్ని ఎన్నుకోవడమే ప్రజల యొక్క బాధ్యత అయితే మరి గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచ్ బాధ్యత ఏంది అని చెప్పేసి ఆనాడు మరి అనేక కార్యక్రమాలు ఎన్ఆర్జీఎస్ నిధులైనా కూడా వాటిని ఏ విధంగా సమర్థవంతంగా వినియోగించాలని చెప్పేసి ఆలోచించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే హరితహార కార్యక్రమం చూసుకుంటే చాలా బ్రహ్మాండంగా మాకు బొకేలు ఇవ్వకుండా కూడా స్వాగత తోరణాలాగా ఈనాడు మోతే గ్రామం అంతా కూడా హరితహారం పచ్చదనంతో మరి ఈరోజు నిండిపోయింది. అదేవిధంగా స్వచ్ఛంగా ఉండాలి ఊరు గ్రామం అంతా కూడా అని ఈనాడు మరి పచ్చదనం పరిశుభ్రతతోటి అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఊరికి ట్యాంకర్, ట్రైలరు మరి చెత్తను తీసేయాలి, ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఈనాడు గ్రామానికి మరి చెత్త సేకరణ కూడా మరి ట్రాక్టర్ ఇచ్చి గ్రామ పంచాయతీ యొక్క గ్రామ సర్పంచ్ గారి బాధ్యతను పెంచడం జరిగింది. ఎందుకంటే మనం గెలిచిన తర్వాత గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్రజల ఆరోగ్యం ముఖ్యం, అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి ఫలాల్లో మనం ముందంజలో ఉండాలని చెప్పేసి ఈ విధంగా ఒక ఎవరికి వారికి ఒక బాధ్యత ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్టయితే దాదాపు కోటి రూపాయల పైనే సీసీ డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఈనాడు గౌరవ శాసనసభ్యులు కావచ్చు, మా జడిపి ద్వారా కావచ్చు, అనేక కార్యక్రమాలు అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది. మిషన్ కాకతీయ ద్వారా మన ఊరు ఎంటర్ కాగానే చెరువు ఉంటుంది, దానికి 36 లక్షల పైన ఈనాడు మిషన్ కాకతీయ ద్వారా మట్టి తీసి మరి గంగపుత్రులు ఆ చెరువును గంగమ్మని నమ్ముకొని జీవిస్తారు కాబట్టి అటువంటి మరి గంగపుత్రులకు ఈనాడు చెరువే ఆధారం, నీరే ఆధారం కాబట్టి మీరందరూ బాగుండాలని చెప్పేసి గంగపుత్రులకు చేపల పంపిణీతోటి పాటు చెరువులను పునరుద్ధరించిన ఘనత మరి కేసీఆర్ గారిది, శాసనసభ్యులని చెప్పేసి మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈనాడు ఉద్యోగులు ఉన్నారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ గారు ఉన్నారు. మరి గ్రామంలో పరిపాలన సరిగా జరగాలంటే కలెక్టర్ గారు జిల్లాలో ఎట్లుంటారో గ్రామ పంచాయతీలో సెక్రటరీ కూడా ఆ విధంగా బాధ్యత ఉంటుంది. మరి వారి యొక్క జీతాలను, జీతభత్యాలను పెంచి అదేవిధంగా ప్రతి గ్రామానికి ఒక సెక్రటరీ ఉండే విధంగా మరి ప్రజలకు అన్ని రకాల సేవలు అందించే ఉండే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా తల్లి దగ్గర నుంచి నేరుగా వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఏదున్నా కూడా తల్లి కంటే ఎక్కువ ఓపిక ఉంటుంది. మరి వాళ్ళను కూడా మరి వర్కర్లు అనే బదులు టీచర్లు చేసి వాళ్ళకు కూడా 10,000 పైన జీతాలు పెంచిన ఘనత కేసీఆర్ గారిది అని చెప్పేసి చెప్పక తప్పదు. అదేవిధంగా కరోనా సమయంలో మరి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, డాక్టర్లు ఎనలేని కృషి చేసిండ్రు. వీళ్ళైతే వాళ్ళ కుటుంబాన్ని పక్కన పెట్టి గ్రామంలో ఎవరికి కరోనా వచ్చినా కూడా వారు ముందుండి ఆదుకొని ప్రాణానికి పరంగా పెట్టి చేయడంలో వారు ముందున్నారు. వారి పట్ల కూడా అనేక మార్లు ప్రభుత్వం స్పందించడం జరిగింది. మరి ఇటువంటి వాళ్ళు అదేవిధంగా గ్రామంలో చాలామంది రైతులు ఉన్నారు. దాదాపు మోతే గ్రామం పెద్ద గ్రామం, దాదాపు 1237 మంది రైతులకు దాదాపు 5 కోట్ల పైన రైతు బంధు ఇచ్చినాం. దాదాపు 9 మంది చనిపోతే మరి 45 లక్షల రైతు బీమా ఇవ్వడం జరిగింది. కళ్యాణ లక్ష్మి 80 మంది వేసుకుని పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది. పెన్షన్లు ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దాదాపు 14 కోట్ల రూపాయలు ఈ యొక్క గ్రామానికి రావడం జరిగింది. ఇదంతా కూడా మరి సంపద సృష్టించాలి, పేదలకు వంచాలి అని చెప్పేసి కేసీఆర్ గారు ఇదంతా కూడా అభివృద్ధి చేశారు.
పెద్దలు జీవన్ రెడ్డి గారు మాట్లాడినట్టుగా ఇవన్నీ సంక్షేమ ఫలాలు, రైతులకు రైతు బీమా, రైతు బంధు ఏదైతే ఉందో వాళ్ళు రైతు భరోసా ద్వారా పెంచుతామన్నారు. సంతోషం. 1237 మంది రైతులు రైతు బంధు ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు, పొలం నాట్లేసి ఉన్నారు. అదేవిధంగా పెన్షన్లు పెంచుతా అన్నారు, మరి 100 రోజుల సమయంలో మరి పెంచుతామన్నారు. నిజంగా కూడా సంతోషం. కానీ మరి పార్లమెంటు ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయో తెలియదు. ఎలక్షన్ కోడ్ వచ్చేలోపు మనం ఈ యొక్క పథకాలన్నీ కూడా కొనసాగించే విధంగా ఒక జీవో ఇచ్చినట్టయితే మరి ఎన్నికల ఆటంకం లేకుండా లబ్ధిదారులకు అన్ని రకాలుగా కూడా రైతు బీమా కావచ్చు, పెన్షన్లు కావచ్చు, మీరు ఏదైతే మేనిఫెస్టో పెట్టినరో మార్చి వరకల్లా, మార్చి 17 to 17 మధ్యలో 100 రోజులు అవుతుంది కాబట్టి మరి అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి చెప్పకుండా దాన్ని ముందే జీవో ఇచ్చినట్టయితే అన్ని రకాల వర్గాలకు మేలు జరిగే అవకాశం ఉంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాల్సిందిగా ఇక్కడున్న ప్రజలందరి పక్షాన, రైతుల పక్షాన మీకు విజ్ఞప్తి చేస్తూ ఈనాడు గ్రామ పంచాయతీ భవనాన్ని ఓపెన్ చేసుకున్న సందర్భంగా అందరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.